దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన దేవుని మాటలు మనము ధ్యానము చేయడానికి ప్రభు మనకిచ్చినటువంటి ఈ గొప్ప సదవకాశం కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యము నిమిత్తమై దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించి ఆత్మీయముగా బలపరచబడుతూ దేవుని రాకడ కొరకై సిద్ధపడుతూ ఉన్నాం దేవుని ప్రియబిడ్డలైన మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఏదో ఒక విషయాన్ని మనం ధ్యానం చేసి మర్చిపోవడం కాదు, కానీ ప్రభు ఆత్మ ప్రేరణను బట్టి దేవుడు ఈ మాటలు చెబుతూ మనలను తన రాకడకు సిద్ధపరుస్తున్నాడు అని గ్రహించి కేవలం వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనుకోకుండా వాక్య ప్రకారముగా ప్రవర్తించువారుగా ఉండాలి అని ఒక దైవదాసుడిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగం ఏమిటి అనగా, యేసు త్వరగా వచ్చుచున్నాడు, మనము ఏమి చేయాలి? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 20 వచనాన్ని ఒకసారి మనం చదువుకుందామా? 22వ అధ్యాయము 20వ వచనము.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నాడు.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
ప్రభు అయిన యేసు రమ్ము.
ప్రభు అయిన యేసు రమ్ము. చాలు. అపోస్తులుడైనటువంటి యోహాను గారు ప్రకటన గ్రంథ ముగింపులో రాస్తూ ఎన్నో పరలోకపు విషయాలు ముందంతా తెలియచేసి చివర్లో ఆయన ముగించక ముందుగా అంటున్న 20వ మాట ఏంటి అనంటే, అవును అవును, ఈ సంగతులను గురించి నేను సాక్ష్యం ఇచ్చాను చూడు, ఆ ప్రభు అయిన యేసు త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు అన్నాడు. ప్రభునందు ప్రియులారా, త్వరగా రావడం అంటే ఏంటి? ఉదాహరణకు మీకు చెప్తాను అర్థం కావడానికి. మీరు మీ పిల్లలను లేకపోతే కుటుంబ యజమానునో బజార్కి ఏదో వస్తువు కోసం పంపించారు. మీరు ఇంట్లో నుంచి ఫోన్ చేశారు, ఏమండి వెళ్ళి చాలాసేపు అయింది నాయన, ఏమైందిరా ఇంకా రాలేదు అని అంటే, ఉదాహరణకు మన ఇంటికి దగ్గరలో ఉన్నాను అనుకుందాం. ఇంటికి దగ్గరలో ఇప్పుడు మందిరం ఉంది, మందిరంకు దగ్గరలో అక్కడ ఉన్నారు అంటే కన్నా వచ్చేసానమ్మా దగ్గరలో ఉన్నాను ఇంకా అని చెప్పడం. అంటే త్వరగా రావడము అంటే దగ్గరలో ప్రభు ఉన్నాడు అని అర్థం. దగ్గరలో ఉన్నవాడు ఎప్పుడైనా వచ్చేస్తాడు మందిరంలోనికి. దగ్గరలో ఉన్నవాడు ఎప్పుడైనా మధ్యాకాశంలోనికి రావచ్చు. ఎందుకు వస్తాడు ఆయన? త్వరగా రావడానికి కారణం ఏంటి? అక్కడే చూడండి, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం. ఎందుకు త్వరగా వస్తున్నాడు ప్రభువు?
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము అది.
ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన నా యొద్ద ఉన్నది.
ఎందుకు వస్తున్నాడంట ప్రభువు? చెప్పండి, ఎందుకు వస్తున్నాడంట? ప్రతి ఒక్కరి కొరకు ఏదో సిద్ధపరిచాడు ఆయన, ఆ జీతము మనకి ఇవ్వడానికి. అంటే ఇన్ని రోజులు మనం ఏమేమైతే ఆయన కొరకు చేసామో అది మంచి అయినా చెడు అయినా చేసిన దానికి జీతం ఇవ్వడానికి ప్రభు త్వరగా వస్తున్నాడట. మీకు ఈ లోకంలో ఒక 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 గుంపు వారు ఉన్నారు. వారు మన మాదిరి వందనములు అని చెప్పరు. ఈరోజు నాకు తెలిసి ప్రభునందు ప్రియులారా, టోటల్గా బైబిల్కు డిఫరెంట్ వర్డ్స్ బయటకు వచ్చేసాయి. బైబిల్కు డిఫరెంట్ వర్డ్స్ అంటే ఏంటి అంటారేమో మీరు. వాస్తవంగా నేను చదివిన బైబుల్ అయినా, నువ్వు చదివే బైబుల్ అయినా, ఈ ప్రపంచం అంతా చదివే బైబుల్ అయినా ఒకే మాటను వ్యక్తం చేస్తుంది. ఎలాగో తెలుసా? మీరు నూతన నిబంధనను ప్రారంభించినప్పుడు మనమందరము క్రొత్త నిబంధన కింద ఉన్నాం. క్రొత్త నిబంధన కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ మనం చూస్తూ వచ్చినప్పుడు వారందరి జీవితాలలో ఒకరికి ఒకరు ఎదురు పడినప్పుడు ఏం చెప్పుకుంటారో తెలుసా? ఏం చెప్తారు? వందనములు అని చెప్తారు. మీరు మత్తయి సువార్త 1వ అధ్యాయం నుంచి చదివిన మరియా గబ్రియేలు దూత ద్వారా నువ్వు పరిశుద్ధాత్మ వలన గర్భవతివి అని చెప్పగానే ఆ వార్త తెలుసుకున్నటువంటి ఆమె ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళింది. ఆమె దగ్గరికి వెళ్ళగానే ఈమె ఆమెకు వందన వచనము చేయగానే ఆ వందన వచనాన్ని బట్టి గర్భములోని శిశువు గంతులు వేసెను అని రాయబడింది. మీరు న్యూ టెస్టిమెంట్ అంటే నూతన నిబంధన అంతా చదివేటప్పుడు ఎక్కడైనా సరే గ్రంథకర్తలు ముగింపులో ఏమన్నారంటే, మీరు ఒకరికి ఒకరు వందనములు చెప్పుకొనుడి అన్నాడు. మీరు బైబిల్ బాగా చదవండి.
అతను ఎంత గొప్ప జ్ఞానమన్నా కావచ్చు, బైబిలుకు భిన్నంగా తమ సొంత వ్యక్తిత్వాన్ని వ్యక్తపరచడము అనేది ఒకరోజు దేవుని ఎదుట లెక్క చెప్పడమే ప్రియులారా. కానీ ఈరోజు సొసైటీ ఏం తయారైపోయింది? ఒక్కొక్కరు ఒక్కొక్కటి నేర్పించేసుకున్నారు. ఉదాహరణకు ఒక ఆయన అంటాడు, ఎదురుగా కనపడితే షాలోం బ్రదర్ అంటాడు. షాలోం బ్రదర్ అంటే ఏమని? సమాధానం బ్రదర్ అని అర్థం. వాస్తవానికి యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 33వ అధ్యాయం చదివితే సమాధానము లేకపోయినా మట్టి గోడకు గచ్చుపూత పూచి సమాధానం సమాధానం అని చెప్తున్నారు, ఏంటి మీరు చెప్పే అబద్ధం అని అన్నాడు. షాలోం అని చెప్పరా బైబుల్? ఏదో ఒకరిని విమర్శిస్తున్నా అనుకోమాకండి. షాలోం అని బైబుల్ చెప్పాలా? అలాగ చెప్పమని కూడా బైబిల్ ఎక్కడా చెప్పాలా? మీరు ఏ ఇంటికైనా వెళ్తే ఆ ఇంటిలో సేవకుడు అనేవాడు సమాధానాన్ని ప్రకటించనండి అని చెప్పాడు. కానీ ఇంటి వారికి వందన వచనాలే చెప్పాలి. ఒకడికి ఒకడు వందనాలు చెప్పుకోమన్నాడు. కానీ ఒకడికొకడు ఏం చెప్పుకుంటున్నారు ఇప్పుడు? ఈయన షాలోం అంటే ఆయన షాలోం అంటే. అది ఒక ట్రెండ్ అయితే ఇంకో ట్రెండ్ చెప్పమంటారా మీకు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి మనం చూద్దామా?
ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక.
ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక.
ప్రభువు వచ్చుచున్నాడు.
అక్కడ ఏమని రాయబడింది?
ప్రభు
ప్రభు వచ్చుచున్నాడు అనే కాడ ఒకటి అంకె ఉంది. కిందనే ఏం రాయబడిందో చూడండి. మూల భాషలో, ఆదిమ భాషలో రాయబడిన మాట ఏంటట? మరన్ ఆత, అనగా ప్రభు వచ్చుచున్నాడు, లేక ప్రభు వచ్చి ఉన్నాడు, లేక ప్రభువా రమ్ము. ఇందాక నేను చెప్పిన తెగ షాలోం అని అంటే ఈ తెగ వారు ఏం చెప్తారంటే, ఎక్కడైనా వెళ్ళండి, వారు చెప్పే మాట ఏంటంటే, అన్నా వందనాలన్నా, వందనాలక్క అని అనరు. మరణాత బ్రదర్, మరణాత సిస్టర్. ఒకవేళ ప్రభువే చెప్పాల్సి వస్తే ఆ మాట చెప్పడా? ఇలాగ మీరు ఒకరినొకరు పలకరించుకోండి అని. ఆయన చెప్పనివి ఒక సంస్థ వారు తమ వ్యక్తిత్వాన్ని వ్యక్తపరచుకోవడానికి. అంటే ఇప్పుడు నేనున్నాను, ఇది నా ద్వారా ఒక బయలుపడడానికి, ఒక మాట బయటికి వెళ్ళడానికి వాడుకునే పదం మరణాత. ఎన్ని అర్థాలున్నాయి ఇక్కడ? ప్రభు వచ్చుచున్నాడు అని ఒక మాట ఉంది, ప్రభు వచ్చి ఉన్నాడు అని రాయబడింది, ప్రభువా రమ్ము అని రాయబడింది. సరే, ఇప్పుడు నేను మరణాత అన్నాను అనుకుందాం, ప్రభు వచ్చుచున్నాడు అని నేను అన్నాను అనుకుందాం, ఆ వ్యక్తి కూడా మరణాత బ్రదర్ అన్నాడు అనుకుందాం. ఆ వ్యక్తికి రక్షణ లేకపోతే నేను ప్రభు వచ్చుచున్నాడు అని నేనంటే, ప్రభువును రమ్మను అని ఆయనంటే, ఉన్న పలంగా ప్రభు వస్తే ఎత్తబడే గుంపులో ఉంటాడా వాడు? ఎలాగ మరి?
మనిషి ఆలోచన ధోరణి తమ యొక్క గొప్పను చేసుకోవడానికి దేవుని వాక్యాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవడం ప్రభు మెచ్చుకోడు ప్రియులారా. వీళ్ళందరూ నేనే, ఇప్పుడు నేను తప్పు చెప్పాను అనుకోండి, నన్నేం విడిచిపెట్టాడు దేవుడు. నేను ఆయన ఎదుట నిలబడాలి. ఆయనకు 1,00,000 మంది వచ్చినా, 2 లక్షల మంది వచ్చినా, ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది జనాభా ప్రతి వారం అక్కడికి వెళ్ళేసి మరణాత మరణాత అనన్న వాక్యానికి భిన్నది నీ ఎవడు చేయమన్నాడు రా నిన్ను అని ఆయన నిలబెట్టి కడిగి దొబ్బుతాడు ప్రియులారా. అబ్బో, ఆయన దగ్గరికి లక్షల మంది వచ్చారంట, తన సొంత బోధన ప్రోత్సహిద్దాంలే అనేవాడు కాదు దేవుడు. మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. గడిచిన దినాల్లో మన పిల్లలు నీట్ రాశారు, ఎంసెట్ రాశారు, ఈసెట్ ఇలాగ ఎగ్జామ్స్ రాశారు. గవర్నమెంట్ ఏదైతే పేపర్ ఇచ్చిందో అది వీళ్ళు అటెంప్ట్ చేయాలి. కానీ ఇది మాకు తెలియదండి, మేము వెళ్ళిన కోచింగ్ సెంటర్లలో మాకు ఇది చెప్పారు, ఆ ఆన్సర్ కాదు మాకు వచ్చిన ఆన్సర్ మేము రాస్తాము అని మేము చేసిన కోచింగ్ సెంటర్లలో సంవత్సరానికి 3 లక్షల నుంచి 5 లక్షల డబ్బులు కట్టాము మేము, కాబట్టి అక్కడ నేర్చుకుందే ఇక్కడ రాస్తాము అంటే నువ్వు క్వాలిఫై అవుతావా? పాస్ కావు, ఫెయిల్ అవుతావు, ఖచ్చితంగా పాస్ కావు. ఎందుకో తెలుసా? గవర్నమెంట్ ఒక పేపర్ రిలీజ్ చేసింది, దాన్ని అటెండ్ చేయాలి. నీకు వస్తే రాయి, రాకుంటే ఫెయిల్ అయి పక్కకు పా. నాకు ఇది రాదు, నాకు ఇది చెప్పారు, నీకు వాళ్ళు మస్తు చెప్పింటారు. కానీ గవర్నమెంట్ అని చెప్పింది. ఆఫ్టర్ ఆల్ ఒక దేశంలో ఉన్న గవర్నమెంటే ఇంత రూల్స్ అండ్ రెగ్యులేషన్ తో ఒక క్రమాన్ని నేర్పిస్తే, సర్వాధికారి అయిన దేవుడు, ప్రపంచాన్ని అంతటికీ సృష్టికర్త అయిన దేవుడు ఒక గ్రంథాన్ని ఇచ్చి అది మనకు రాయించి ఇలాగ పలకండి అని చెప్పినప్పుడు మన ఇష్టానుసారంగా మనం చేసాము అనంటే అడగడు ఆయన, తప్పకుండా అడుగుతాడండి. ఎందుకు వస్తున్నాడు ప్రభు? సరే, ఆయన వస్తూ ఉన్నాడు, మనం ఏం చేయాలి? ఆయన రాకడకు ముందు మనం ఏమేం చేయాలో ఆయన వస్తున్నప్పుడు అవి తెలుసుకుని ఈ సందేశాన్ని ముగిద్దాం. రండి, మొదటి విషయానికి వెళ్దాం. తిరిగి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము చివరి పేజీకి రండి. 7వ వచనాన్ని చూద్దాం. ఎక్కడ చూసినా ఈరోజు త్వరగా వచ్చుచున్నాను అనే పదాలే ఉంటాయి. వాటిని మీరు ధ్యానం చేద్దాం మనం అందరం. 22వ అధ్యాయం ప్రకటన గ్రంథం 7వ వచనాన్ని చూస్తున్నాం.
ఇదిగో
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు చాలు.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొను ధన్యుడు.
తలలు లేపండి ప్రియులారా. మొట్టమొదటిదండి, యేసు ప్రభుల వారు త్వరగా వచ్చుచున్నాడు అంటే ఆల్రెడీ ఆయన వచ్చాడు. భూమి మీద 3.5 సంవత్సరాల్లో తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు, తిరిగి ఆరోహణమై వెళ్ళాడు, మరలా వస్తున్నాను మధ్యాకాశంలోనికని చెప్పాడు.
ఆయన మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో మనం ఉండాలి అని అంటే, అంటే ఆయన రాకడలో మనం ఎత్తబడాలి అంటే మొట్టమొదట మనం చేయాల్సింది ఏంటనగా, ఆయన త్వరగా వచ్చుచున్నాడు గనుక వాక్యమును గైకొనాలి. అంటే మీరు ఇప్పుడు అనొచ్చు, అన్న మేము వాక్యం వింటున్నాం కదా. వింటున్నారు, వాక్యం వినట్లేదు అని చెప్పట్లా, వాక్యం చదవట్లేదు అని చెప్పట్లా. వాక్యం వినడం వేరు, వాక్యం చదవడం వేరు, విన్నది చదివినది గైకొనడం వేరు. పాఠశాలకు వెళ్ళారు, నోట్బుక్స్ రాశారు, కానీ గైకొన్నారా? చదివారు, ఆ ప్రకారంగా నడుచుకున్నారా? అది ముఖ్యం. ఇక్కడ ప్రభు అంటున్నాడు, చాలామంది వాక్యం వింటున్నారు కానీ గైకొనలేదు. చాలామంది వాక్యం చదువుతున్నారు కానీ గైకొనడం లేదు. అయితే ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో ఎవరుంటారు అనంటే విన్నవారు కాదు, చదివిన వారు కాదు, చూసిన వారు కాదు. చెప్పండి ఎవరు? గైకొనిన వారు మాత్రమే ఆయనతో ఉంటారు. ఈరోజు సమాజం ఎలాగుందో చెప్పనా? లూకా రాసిన సువార్త 8వ అధ్యాయము, అక్కడ వాక్యమును గురించి ఒక ఉపమానం చెప్పాడు. విత్తువాడు విత్తనానికి వెళ్ళాడట. వినండి, మొదట నేను చెప్తాను. విత్తువాడు విత్తనం తీసుకొని విత్తనం చల్లాడట పొలంలో. కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని రాతి నేల పడ్డాయి, కొన్ని ముళ్ళ పొదలలో పడ్డాయి, కొన్ని మాత్రమే ఎక్కడ పడ్డాయి? మంచి నేలను పడ్డాయి. ఆ విషయాన్ని 4 నుంచి 8 వరకు చెప్పాడు ఆయన. అప్పుడు శిష్యులు అడిగారు, ఏంటి ప్రభువా ఇది అని. ఈ ఉపమాన భావం ఏంటంటే, యేసు ప్రభుల వారు 9వ వచనంలో ఈ ఉపమాన భావం ఏమనగా, దేవుని రాజ్య మర్మాలు బయలుపరచబడ్డానికి నేను ఉపమానాలు వాడుకుంటున్నాను అని ప్రభు చెప్పాడు. మంచి మాటే. ఇప్పుడు త్రోవ పక్క నుండి వారెవరో 12వ వచనంలో చెప్పాడు. త్రోవ పక్క నుండి వారు వినువారు కానీ నమ్మి రక్షణ పొందకుండానట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యము ఎత్తుకొని పోవును.
అపవాది హృదయంలో నుండి ఎత్తుకొని పోవును.
చాలు, వినండి ప్రియులారా. మొదటిది త్రోవ పక్క నుండి వారు ఎవరనగా, వీరు అంటే చర్చికి వస్తారు, వాక్యం వినలేదని కాదు, బాగా వినాలి. చర్చికి వస్తారు, పాటలు పాడతారు, వాక్యము వింటారు, కానుక వేస్తారు, ప్రభువలలో చేవేస్తారు, ముగింపు ప్రార్థనతో ఈ ఆరాధనలో మేము పాలు పొందాం అని బయటికి వెళ్తారు. ఈ త్రోవ పక్క గుణం ఏంటంటే వీళ్ళకు వాక్యం గుర్తుండదు, కథలు మాత్రమే గుర్తుంటాయి.
ఏం గుర్తుంటాయి? కథలు, ఉపమానాలు, కల్పనలు, ఇవి మాత్రమే గుర్తుకుంటాయి. మిమ్మల్ని రేపు వారం నేను ఈరోజు చెప్పిన వాక్యాన్ని రేపు వారం నేను ఒక సబ్జెక్ట్ చెప్పాను, దాంట్లో ఫస్ట్ నేను ఉపమానం చెప్పాను. ఏంటంటే మీరు ఏమంటారంటే బైబిల్లో పొరక పుల్లలు పెట్టుకున్నాడంట, అవి ఊసిపోయాయంట, మిందొచ్చి పడ్డాడంట, ఇది గుర్తుంటది. కానీ నేను చెప్పే 4 పాయింట్స్ దాదాపు వచ్చిన 100 మందిలో నాకు తెలిసి ఒక 4-5 మందికి కూడా గుర్తు ఉండవు. ఎక్కడున్నారు వీళ్ళు? త్రోవ పక్కనున్నారు. కథలు గుర్తుంటాయి, కథలు గుర్తుంటాయి, కల్పనలు గుర్తుంటాయి, వాక్యము గుర్తుండదు. త్రోవ పక్కనుండి వారు. వీరు రాలేదా చర్చికి? వచ్చారు. వీరు చర్చికి వచ్చారు, పాటలు పాడారు, వాక్యం విన్నారు, ప్రభుబలలో చేయేశారు, అర్పణ అర్పించారు, ముగింపు వరకు ఉన్నారు, భక్తి శ్రద్ధలతో ఉన్నారు. కానీ వీరు త్రోవ పక్కనున్నారు. అంటే వాక్యము వీరి మనస్సులో భద్రపరచుకోలేదు, కానీ కల్పనలు మాత్రమే గుర్తుపెట్టుకున్నారు త్రోవ పక్క నుండి వారు. రెండవది 13వ వచనంలో చెప్పాడు, రాతి నేల నుండి వారు ఎవరనగా వినునప్పుడు వాక్యమును సంతోషముగా అంగీకరించువారు గాని వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున ఏమైపోతారట? తొలగిపోవుదురు. రెండవ వాళ్ళు ఎవరు? రాతి నేల నుండి వారు. వీరు చర్చికి వచ్చారు. ఒక గుంపు వాళ్ళకు కథలు గుర్తున్నాయి. ఈ రాతి నేల ఉండేవారు ఎవరంటే ఎంత వాక్యము చెప్తున్నా సరే హృదయము చలించని వారు. వీళ్ళకేం గుర్తుంటాయంటే కథలు గుర్తుకుండవు, వాక్యము గుర్తుకుండదు. వారికి సూటిగా ఏదైతే తగిలింటాదో అది మాత్రమే గుర్తుంటది వీళ్ళకు. చెప్పండి చెప్పండి, ఏం గుర్తుండదు? కథలు గుర్తుండదు, వాక్యము గుర్తుండదు. ఏదన్నా వాక్యము సూటిగా వాళ్ళకి తగిలింటే చూడండి, ఆయనకి ఎందుకండి, ఇది మా బతుకు తెరువు, ఇది మా వ్యక్తిత్వం, ఇది మా గుణగణాలు, ఇలాగా తమ్మును తాము సమర్థించుకోవడం. ఇది వరకు మీకు ఒకసారి చెప్పాను. ఒక ప్రాంతానికి వెళ్ళి దేవుని వాక్యం ప్రకటిస్తుంటే దైవజనుడు దేవుని మందిరంలో ప్రకటిస్తూ ఉన్నప్పుడు విశ్వాసులు అందరూ కూడా వింటుంటే వెనక ఒక పెద్ద ఆయన కూడా కూర్చొని, ఏం వాక్యం చెప్తున్నాడు ఆయన, అద్భుతకరం, ఏం వాగ్ధాటి, ఏమి స్వరం, ఏమి గద్దింపు, ఏ హెచ్చరిక, అది వాక్యం అంటే మన పాస్టర్ గారు చెప్తారు అని అన్నాడు. అవి 3 రోజుల సభలు. మొదటి రోజు వాక్యం అయిపోయింది. బయటికి వెళ్ళేటప్పుడు ఆయన ఎదురుగా వచ్చి, ఎంత చక్కగా వివరించారండి వాక్యం మీరు, అద్భుతమండి, సంఘానికి మేలుకొలుపు మాటలు అన్నాడు. ఈయన ఉప్పొంగిపోయి మరుసటి దినాన్ని వచ్చి మొదటి రోజు హెచ్చరికలతో పాటు రెండో రోజు గద్దింపును పట్టుకున్నాడు. సంఘానికి వస్తారు, సంఘ పెద్దలుగా ఉంటారు, లేకపోతే సంఘంలో వైట్ అండ్ వైట్ మంచి బట్టలు వేస్తారు, కానీ బయట రెండో కొంపలు పెడతారు, అక్రమ సంబంధాలతో జీవితాలు జీవిస్తారు. ఈడ ఒక భార్య ఉంటుంది, తెలియకుండా ఇంకో చోట పాపం చేస్తా ఉంటారు, పనికిమాల బ్రతుకులు, అందుకే అభివృద్ధి లేదు అని అన్నాడు. ఇప్పుడు ఆయన అంటున్నాడు, ఆయనకు ఎందుకండి ఆయన్ని, ఆయనకు ఎందుకండి ఆయన్ని? రెండు బుండ్లు కాకపోతే మూడుళ్ళు పెట్టుకుంటారు. వచ్చినోడు వాక్యం చెప్పిపోకోకుండా రెండిళ్ళు మూడుళ్ళు ఆయనకి వేస్ట్ అండి ఇలాంటి వాక్యం చెప్పే వాళ్ళందరూ. ఒకే వ్యక్తి ఎన్ని ధోరణులు కలిగి ఉన్నాడు? రెండు ధోరణులు. ఈ రాతి నేల ఉండేవారు ఎవరంటే కథలు గుర్తుండవు, వాక్యము గుర్తుండదు. నీ పాపం ఏదైతే ఉందో అది దేవుడు మాట్లాడినప్పుడు అది మాత్రమే గుర్తుపెట్టుకొని, నన్ను అన్నావు కదూ, నువ్వు చిక్కు, అప్పుడుంది నీ కథ అని ఎదురు చూసిపోయేవాడు రాతి నేల నుండేవాడు. వీళ్ళు చర్చికి రారా? వస్తారు. ముందు వాళ్ళు చర్చికి వచ్చారు, త్రోవ పక్కన ఉండేవారు, వాళ్ళ కథలు మాత్రమే గుర్తుకున్నాయి. రాతి నేల ఉండేవారు ఉన్నారు, అక్కడ వాక్యం వినిపించబడింది, కానీ వీళ్ళకు వాళ్ళకు సూటిగా తగిలిదే ఉంది. మూడో వర్గం చెప్పారు 14 వచనంలో, ముండ్ల పొదలలో పడిన విత్తనము పోలిన వారెవరనగా, వీరెవరంట? కంప చెట్లలో పన్నోళ్ళు. వీళ్ళు కూడా వాక్యం వింటారు, వీళ్ళకు కథలు గుర్తుకుండవు, గద్దింపులు గుర్తుకుండవు, దేవుని వాక్యము గుర్తుకుండదు. వీళ్ళు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోగానే వీళ్ళకు గుర్తుండేది ఏంటంటే, ఆ వాక్యం ఎట్లన్నా పోని, ప్రార్థన ఎట్లన్నా పోని, మన బతుకు తెరువు మనం చూసుకుందాం, మనం ఎలాగ సంపాదించుకోవాలో చూసుకుందాం, మనం ఎలాగ కూడబెట్టుకోవాలో చూసుకుందాం, మనం ఎలాగ సొమ్మును ధనము సమకూర్చుకోవాలో చూసుకుందామని ధనభోగాల చేత దేవుని వాక్యమును గుర్తించని వారు. ఈ మూడు గుంపులు వాక్యమును గైకొనేవారు కాదు. కానీ చివరిలో రాయబడింది 15వ వచనంలో ఆ మాట రాయబడింది. చూద్దాం ఇప్పుడు లూకా రాసిన సువార్త 8వ అధ్యాయం 15వ వచనం, మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు.
మంచి నేల యోగ్యమైన దానిని అవలంబించి ఓపికతో
చాలు ప్రియులారా, ఈ ఓపికతో వాక్యమిని కథల కన్నా, గద్దింపు కన్నా, అలాగే ధనభోగాల కన్నా దేవుని వాక్యము చాలా గొప్పదని ఎవరైతే విశ్వసిస్తారో వారిని గురించి అదే 8వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది, వారు 30దంతలుగా, 60దంతలుగా, 100అంతలుగా ఏమవుతారు? ఫలిస్తారు. ప్రియులారా, 100అంతలుగా ఫలిస్తారు. ఎవరు వీరు? వాక్యమును గైకొనేవారు. ఈరోజు ఇక్కడ కూర్చున్న దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు నిన్ను అడుగుతున్నాడు, వాక్యము అందరితో పాటే చల్లుతున్నాను. నేను ఎప్పుడు ఒక మాట చెప్తాను కదండి, ఈ వాక్యము సంఘానికే కాదు, నాకు, నా భార్య పిల్లలకు, నా కుటుంబానికి, మీకు, మీ భార్య పిల్లల కుటుంబాలకు, ఈ వాక్యం ఈ ఛానల్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వినే వాళ్ళందరికీ, ఏదో వాళ్ళకు చెప్పి నాకు కాదు ఈ వాక్యం అనడానికి కాదు, అందరి కొరకు ఈ వాక్యం. అలాంటప్పుడు అందరినీ ఆయన చూస్తూ ఉన్నాడు. మనం ఏ గుంపులో ఉన్నాం? విత్తనము విత్తబడింది, విత్తబడిన విత్తనాన్ని ఎలాగ స్వీకరిస్తున్నారు? కథలు గుర్తుండిపోతున్నారా? గద్దించాడని ముఖాలు మార్చుకుంటున్నారా? బయటికి వెళ్ళిన తర్వాత మీ సంపాదనలో పడి దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నారా? వాక్యము విని ఫలిస్తూ నూరంతల ఆశీర్వాదం పొందుతున్నారా? ఆయన వచ్చుచున్నప్పుడు ఎత్తబడే గుంపులో మీరుంటారు. ఆయన వస్తున్నప్పుడు ఎత్తబడే గుంపులో ఉంటారు ప్రియులారా. అందుకే బైబిల్ చెప్తుంది, ఆయన త్వరగా వచ్చుచున్నాడు గనుక చెప్పండి, మనం ఏం చేయాలి? వాక్యమును గైకొనాలి. ఆయన వస్తున్న సమయానికి ఎవరయ్యా ఆయనను మధ్యాకాశములో కలుసుకొని వరుడైన ప్రభుతో పరమున విందునకు వెళ్తారు అని అంటే, ఎవరైతే వాక్యమును గైకొంటారో వారు మాత్రమే ప్రభుతో ఉంటారు. రెండో విషయాన్ని చెప్తాను ప్రియులారా. తిరిగి ప్రకటన గ్రంథానికే వెళ్దాం. 3వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనాన్ని, త్వరగా వచ్చుచున్న దేవుడు మనల్ని ఏం చేయమంటున్నాడో రెండో విషయాన్ని చూద్దాము. 11వ వచనం,
నేను త్వరగా వచ్చుచున్నాను,
నేను త్వరగా వచ్చుచున్నాను,
ఎవడునూ నీ కిరీటం అపహరింపకుండా నీ కిరీటం
ఎవడును నీ కిరీటము నపహరింపకుండా కుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
ఉండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
చాలు, అలా లేపండి ప్రియులారా. రెండవది, ప్రభు త్వరగా వచ్చుచున్నాడు గనుక మనమేం చేయాలంటే మనకు కలిగిన దానిని గట్టిగా పట్టుకోవాలి. గట్టిగా ఎప్పుడు పట్టుకుంటాం చెప్పండి? ఆ వస్తువు విలువైనదైతే, విలువైన వస్తువు అయితే చాలా జాగ్రత్తగా పట్టుకుంటాం. కొన్ని ప్యాకెట్స్ మీద కొన్ని పదాలు రాసింటారు, హ్యాండిల్ విత్ కేర్ అని. ఈ యొక్క వస్తువు చాలా సున్నితమైనది, చాలా జాగ్రత్తగా పట్టుకోండి, చాలా జాగ్రత్తగా పట్టుకోండి. మన చేతిలోకి వచ్చే వస్తువు విలువైందైతే చాలా జాగ్రత్తగా పట్టుకుంటాం. బంగారు కమ్మలు ఇప్పిస్తున్నారు అనుకోండి, జాగ్రత్తగా పట్టుకుంటాం. అవే ఇత్తలి అనుకోండి, అడబెట్టు అంటాం.
అంటే మనం గట్టిగా పట్టుకోవాలి అంటే అదేదో చాలా విలువైందై ఉండాలి. ఏంటి విలువైంది? హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 15 వచనాలు కలిసి ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
నేడు మీరు ఆయన శబ్దము
నేడు మీరు ఆయన శబ్దమును వినని ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనక పాపం వలన కలుగు భ్రమచేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయం పాపము వలన కలుగు భ్రమ చేత ఎవరును కఠినపరచబడకుండా నేడు అనబడుతుండగానే ప్రతిదినమును ఒకరికొకడు ఒకరు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా
అక్కడ చూడండి అన్నమాట, ఏలయనగా మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టకు గట్టిగా చేపట్టిన ఎడలననే క్రీస్తులో పాలివారమై ఉందుము.
మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తులో పాలివారమై.
చాలు. ఏం చెప్పాడు ప్రభు అక్కడ? దేవుని సేవకుడు వాక్యం చెప్పినప్పుడట కోపం వస్తుందట. నేనన్నట్లు ఆ మాట అక్కడ రాయబడి ఉంది. నేడు మీరు ఆయన శబ్దము వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయాన్ని మీరేం చేసుకోవద్దు, కఠినపరచుకోమాకు. కొంతమంది అండి ఇది తప్పు అని చెబితే వారు కోపగించుకొని మేము ఇట్లే ఉంటాం అని కఠినపరుచుకుంటారు. నిజమే కదన్నా, సరి చేసుకుంటాంలే అనరు. మేము ఇట్లే ఉంటాం, నువ్వెవడు మమ్మల్ని అడగడానికి, కఠినపరుచుకుంటారట. అదే చెబుతూ కఠినపరుచుకొనకుడి, మీ హృదయమును కఠినపరచుకోవడమే అని చెప్పిన గనుక 15 వచనం చదువుతున్నాను. పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకుంటూ మొదటి నుంచి ఏ దృఢము, దృఢము అంటే గట్టిది, బలమైనది విశ్వాసం ఉన్నిందో ఆ విశ్వాసమును అంతము వరకు ఎలాగ పట్టుకోవాలంట? గట్టిగా. లేపండి తలలు, చెప్తాను. రెండవది ప్రియులారా, ఆయన త్వరగా వచ్చుచున్నాడు కాబట్టి విశ్వాసమును గట్టిగా పట్టుకోవాలి. మొదటిది వాక్యాన్ని గైకొనాలి, రెండవది విశ్వాసాన్ని. నేను ఒక మాట మీకు చెప్పి ముందుకు వెళ్తాను. ఈ లోకంలో ఏది పోగొట్టుకున్నా సంపాదించుకోవచ్చు, ఏం పర్లేదు. కానీ విశ్వాసాన్ని మాత్రం ఏం చేయకూడదు, పోగొట్టుకోకూడదు. దేవుని ఎడల ఉన్నటువంటి స్థిర విశ్వాసాన్ని కోల్పోకూడదండి. నేను బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు చాలా పర్యాయాలు చెప్పాను. లూకా సువార్త 18లో ఆయన రాయబడింది, అయినను మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసము కనుగొనునా అన్నాడు. అంటే దేవుడికే ఆలోచన ఆశ్చర్యం కలిగించిన సంగతి ఏంటంటే, శ్రమలు వచ్చినప్పుడు ఎంతమంది విశ్వాసులుగా నిలబడతారు?
ఈరోజు మనం అందరం బాగానే ఉన్నాం, అందరం బాగున్నాం కాబట్టి బాగున్నాం. ఉన్న పలంగా పరిస్థితులు తారుమారైపోయినప్పుడు మన విశ్వాస పరిమాణం ఎలా ఉంటుంది? మీకు ఒక మాట చెప్పానా? నాకు తెలిసిన సమాచారం మేరకు, నాకు తెలిసిన సమాచారం అంటే నేనేం రాజకీయ నాయకుడిని కాదు, కానీ ఎవరైనా చెబుతుంటే విన్న వార్త ఏంటంటే 2029 వరకు ఎన్నికలు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒక బిల్లు గురించి ప్రస్తావన జరుగుతుంటే న్యూస్లో చూశాను, బహుశా 2027లో జమిలి ఎన్నికలు రావచ్చు. అప్పుడు అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చేస్తారు. దానికి ముందుగా ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణలో కులగణన అనేది ప్రారంభమయ్యి ముగింపు కూడా అయిపోయింది. అంటే ఏ కులపు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వీరు ఎస్సీనా, వీరు ఎస్టీనా, వీరు బీసీసీనా, ఏనా, బీనా, సీనా, డీనా, ఈనా, ఓసీనా, ఏ తెగకు చెందిన వారు, టోటల్గా తెలంగాణలో 5 కోట్ల మంది జనాభా ఉంటే 5 కోట్ల మందిలో ఎస్సీ వాళ్ళు ఎంతమంది, ఎస్టీ వాళ్ళు ఎంతమంది, బీసీ వాళ్ళు ఎంతమంది, ఇలాంటి కులగణన చేశారు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.